Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కేసీఓఆర్ బుల్స్ కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారి న్యూకడి జత. ఈ జత వచ్చేసి ఈరోజు తురిమెళ్ళ గ్రామంలో న్యూకడి విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చే జత సీనియర్ మోస్ట్ డ్రైవర్ అయినటువంటి కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారి న్యూకడి జత అనే జత. న్యూకడి విభాగంలో మంచి కాంపిటీషన్ జత అనే జత కూడా. తురిమెళ్ళ గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూకడి విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చే జత కేసీఆర్ బుల్స్ కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారి న్యూకడి జత అనే జత.